చెప్పండి, అంటే ముఖ్యంగా ఇట్లాంటి సినిమాలు ఇంకా రావాల్సిన అవసరం ఉన్నది.
ఇలాంటి సినిమాలు ఎప్పుడూ రావాల్సింది, ఎప్పటికీ రావాల్సిందే. అప్పుడే మన సనాతన ధర్మం యొక్క గొప్పదనాన్ని మనం చాటుకోగలుగుతాము. రాబోయే తరాలకు మనం మంచి సందేశాన్ని ఇవ్వగలుగుతాము. రాబోయే తరం పాశ్చాత్య వ్యామోహంలో కొట్టుకుపోకుండా కాపాడగలుగుతాం.
అంటే ఇట్లాంటి స్పిరిచువాలిటీ సినిమాలు వచ్చిన తర్వాతనే ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం అర్థమవుతా ఉంది ఏంటి వాట్స్ రియాలిటీ అని చెప్పేసి. సో మీరేం చెప్తారు దాన్ని?
యా, తప్పకుండా సినిమాలు అనేది చాలా గొప్ప మీడియం. సమాజంలో విప్లవాలను తీసుకురాగలిగే సామర్థ్యం ఉన్న సాధనం మీడియా, అందులో సినిమాలు. కాబట్టి ఈ సినిమాల ద్వారా, అలాగే ఈరోజు సోషల్ మీడియా పుణ్యమా అని ప్రజలకు ధర్మం పట్ల అవగాహన పెరుగుతుంది. కాబట్టి ఇలాంటి సినిమాలు ఇంకా ఎన్నో రావాలని నేను కోరుకుంటున్నాను.
సార్ ముఖ్యంగా పిల్లలను తీసుకొని వచ్చారు, ఏంటి కాన్సెప్ట్ ఒకసారి దాని గురించి చెప్పండి.
రైట్, పిల్లలను ముఖ్యంగా ప్రస్తుతం అయితే వాళ్ళు కేవలం వినోదం కోసమే తీసుకొచ్చారు. కానీ వినోదంతో పాటు వాళ్ళ మస్తిష్కానికి, ఆలోచన ధోరణికి ఒక గొప్ప సందేశం వెళ్ళిందని నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను.
రీసెంట్గా కూడా మిరాయి కూడా రావడం జరిగింది. మిరాయి ఇలాంటి సినిమాలు కూడా చాలా ఇంపాక్ట్ చూపించినాయి జనాల మీద. సో అంతకుముందు హనుమాన్ కూడా, సో ఇట్లాంటి రావడం జరిగింది. సో ఇంకా ఎట్లాంటి సినిమాల పరంగా ఎట్లా తీస్తే బాగుంటుంది
ఇలాంటి సినిమాలనే సందేశాన్ని ఉద్దేశంగా పెట్టుకుని మనం ఏ సందేశం మన యువతరానికి, భావితరానికి ఇవ్వాలనుకుంటున్నాము, ఆ సందేశాన్ని కాన్సెప్ట్గా తీసుకుని సినిమాలు తీస్తే ఇంకా మన భావితరం బాగుపడుతుందని నేను నమ్ముతున్నాను.
సార్? ఇంకా ఇది తెలుగులోనే కాకుండా అంటే ఇతర లాంగ్వేజ్లో రావాల్సిన అవసరము, దాని గురించి ఒకసారి.
యా, ఇది ఒక తెలుగులోనే కాదు, భారతదేశంలో ఎన్ని భాషలు ఉన్నాయో అన్ని భాషలలో డబ్ చేయబడితేనే యావత్తు భారతదేశానికి ఈ సందేశం వెళ్తుంది, సనాతన ధర్మం యొక్క గొప్పదనం వారికి తెలియజేయబడుతుందని నేను అనుకుంటున్నాను.
అయ్యప్పమాల మీద పోలీసులు ఆంక్షలు పెట్టడం జరిగింది.
అవును,
సో దాని గురించి ధర్నా కూడా జరిగింది డీజీపీ ఆఫీస్ ముందర స్వయంగా. దాని గురించి ఏం చెప్తారు?
యాక్చువల్లీ ఎవరు ఇలాంటి ఆంక్ష ఆంక్షలు పాటించకూడదు, విధించకూడదు. ఇప్పుడు ప్రాఫెట్ మొహమ్మద్ పుట్టినరోజు వస్తుంది, దాన్ని ఈదే మిలాద్ అంటారు. ఆ రోజు ముస్లిం యువకులు రోడ్ల మీద బైకులు తీసుకొని ఫీట్లు చేస్తుంటారు.
అవునవును.
వాళ్ళ మీద ఎలాంటి ఆంక్షలు లేవు కదా, ఆ ఆంక్షలు లేవు కదా. మరి ఇది సెక్యులర్ దేశం అన్నప్పుడు, మత సామరస్యమైన దేశం అన్నప్పుడు ఒక మతం పట్ల మక్కువ, మరొక మతం పట్ల ఆంక్షలు అంటే ఇది ఎంతవరకు సమంజసం?
అంటే మీరు ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు కదా, సో ఫర్దర్గా ఇప్పుడు ఇట్లాంటి కార్యక్రమాలు చేసినప్పుడు కూడా, ఇట్లాంటి ఆంక్షలు పెట్టినప్పుడు కూడా మీరు ఎట్లాంటి కార్యక్రమాలు చేయబోతా ఉన్నారు అవగాహన కోసం?
ఇలాంటి కార్యక్రమాల మీద ఆంక్షలు విధించినట్లయితే దాన్ని పెద్ద ఎత్తున మనం పబ్లిసైజ్ చేయాలి.
ప్రజలను మొబిలైజ్ చేయాలి, ప్రజలను ఆర్గనైజ్ చేయాలి, క్రోడీకరించాలి. అప్పుడే హిందూ ధర్మం యొక్క శక్తి ఏందో ఈ సెక్యులర్ గాన్లకు సెక్యులర్ గాన్లకు తెలుస్తుంది. అప్పుడే వాళ్ళ బుద్ధి మారుతుంది. వాళ్ళని వాళ్ళు ఒకసారి ప్రశ్నించుకోవాలి, మీరు హిందువులకే పుట్టారా అనే ప్రశ్నను వాళ్ళను సంధించుకోమని నేను చెప్తున్నాను.
ముఖ్యంగా ఫైనల్గా హిందువులు కావచ్చు, భక్తులు కావచ్చు, ఏం చెప్తారు?
ఓకే, హిందువులకు సనాతన ధర్మీయులకు నేను ఇచ్చే సందేశం ఏంటంటే, ఐకమత్యమే బలం. మీరు ప్రశ్నించనంత కాలం రాజకీయ నాయకులు మనపై ఆంక్షలు విధిస్తూనే ఉంటారు, మనల్ని వాడుకుంటూనే ఉంటారు. మనం ఎదిరించిన నాడు, ప్రశ్నించిన నాడే, మన సనాతన బలగమేంటో నిరూపించిన నాడే ఈ సెక్యులర్ రాజకీయ నాయకులు అన్ని మతాల పట్ల సామరస్యాన్ని చూపిస్తూ సమానత్వాన్ని చూపిస్తారు అని నా అభిప్రాయం.
ఒక ఒక మాట చెప్తాను నేను. ఇప్పుడు అయ్యప్ప స్వామి మాల గురించి మీరు అడిగినరు కాబట్టి కొన్ని పార్టీస్ ఉన్నాయి, వాటి పేర్లు చెప్తే బాగుండదు. కానీ వాళ్ళు ఏంటంటే అందరికీ తీసుకొని పోదాం అంటారు. కానీ హిందుస్థాను మన హిందూ తెలంగాణ అంటే తెలుగు ప్రజలు ఉంటారు అన్నట్టుగా కాదు, అందరు ఈక్వల్గా చూడాలా. వాళ్ళ దానికి ఏమో హాలిడేస్ ఇస్తారు, వాళ్ళ దానికి ఫుల్ రక్షణ పెడతారు. మన హిందూది ఏ పూజలైనా కానీ ఇన్స్ట్రక్షన్ లేదు కమిషనర్ ఏ ఇయర్ బా హనుమాన్ జయంతి కానివ్వండి, గణేష్ చవితి కానివ్వండి, శ్రీరామనవమి కానివ్వండి, ఏదైతే ప్రొసెషన్ తీస్తామంటే దానికి అడ్డంకులు వేస్తారు. అదే వేరే మతాలకైతే విచ్చలవిడిగా వాళ్ళకు ప్రమోషన్లు ఇచ్చేస్తారు, వాళ్ళకు ప్రమోషన్లు అవసరం లేదు, ఏం లేదు, పర్మిషన్లు అవసరం లేకుండా చేస్తారు. ఆ విధంగా హిందూస్ మెజార్టీ ఉన్నప్పుడు హిందూస్కు ఏమి ఇవ్వకుండా ఇట్లా చేయడము కొన్ని పార్టీలు కావాలని చేస్తున్నాయి కుట్ర తప్ప వేరే ఏమీ లేదు అది. ఎందుకంటే ఒక వర్గాన్ని తీసుకొని పైకి పోవాలనే ప్రయత్నంలో ఉన్నారు తప్ప వేరే ఏం లేదు. ప్రతి ముస్లిము తల టోపీ పెట్టుకొని గవర్నమెంట్ ఆఫీస్లో డ్యూటీ చేస్తుంటాడు, కానీ ఆయన టోపీ తీయమని ఎవడు చెప్పడు. అదే అయ్యప్ప స్వామి మాల వేసుకొని పూజ చేస్తుంటే అని చెయ్యనిరా, ఇది ఇదే ఇది ఇక్కడ ధర్మం, ఇది ఇక్కడ న్యాయం. న్యాయం అన్నప్పుడు అందరికీ ఒకటే ఉండాలా, అన్ని వర్గాలకు ఒకటే ఉండాలా, హిందూ ముస్లిం క్రిస్టియన్స్ అని. కానీ హిందూస్కి వేరు ముస్లిమ్స్కి వేరు అని ఉండడం అది గవర్నమెంట్ది పాలసీ తప్పు తప్ప వేరే ఏమీ లేదని నా అభిప్రాయం. ఎందుకంటే ఒక పార్టీ ఉన్నది, ఆ పార్టీ పేరు చెప్తే బాగుండదు, కానీ ఆ పార్టీ ఏంటంటే హిందూస్ని ఒక పక్క పెట్టేస్తారు. కానీ మెజార్టీ ఉన్నారు హిందూస్. హిందూస్ తలుచుకుంటే ఆ పార్టీ ఎలక్షన్లో విన్నే కాదు. కానీ మన దగ్గర కొంతమంది ఊర్లలో ఉన్న వాళ్ళకు చదువు లేదు, ఏం లేదు, వాళ్ళకు చెప్పే గైడెన్స్ లేదు, కొద్దిగా డబ్బు ఇచ్చేస్తే ఓట్లు వేస్తారు తప్ప వేరే ఏం లేదు. ఎగ్జాంపుల్ మీరు మొన్న తీసుకొని పంచాయతీ ఎలక్షన్లో ప్రతి ఊర్లో కాంగ్రెస్ తిట్టినోడే ఉన్నాడు. ఈ రోజులో మెజార్టీ జీతినారంటే ఒక్క సర్పంచ్కి కోటి రూపాయలు ఇచ్చుకొని విన్ అయిపోయిండు, అందుకోసం జీతిన తప్ప వేరే ఏమీ లేదు. ఇప్పుడు తర్వాత ఒక రెండు నెలల ఒక ఏడాది తర్వాత మళ్ళీ మీరు పోయి ఊర్లలో ఇది చేయండి, సర్వే చేయండి, ప్రతి ఒక్కడు తిడతాడు. ఎందుకంటే వాళ్ళు మొత్తం అగనిస్తున్నారు, యూరియా వస్తలేదు, డబ్బులు వస్తలేవు, ఏమీ వస్తలేవు, పింఛన్లు వస్తలేవు వాళ్ళకు, లక్ష మన తులం బంగారం ఇస్తున్నాడు, అవి వస్తలేవు. ఖాళీ మమకం పెట్టి ఏ మూమెంట్లో ఏం చేయాలో అదే చేసుకొని ప- పబ్బం గడుపుతూ నడిపిస్తున్న రాజకీయం తప్ప ఫ్యూచర్ ఎట్లుంటుంది, ప్రజలు ఎట్లుంటారు అన్న చేసేది ఏం లేదు. మూసినది క్లియర్ చేసాని లక్షల కోట్లు అడుగుతుండే, అవసరం లేదు లక్షల కోట్లు ఎందుకు? మూసినది మొత్తం చెత్త తీసేసి డ్రైనేజ్ రాకుండా కాపాడేసి, ఇండస్ట్రీస్ నుంచి రాకుండా పొల్యూషన్ కాపాడేస్తే అదే క్లియర్గా వెళ్ళిపోతుంది. కానీ అవన్నీ ఏమి లేకుండా లక్షల కోట్లు అనేసి ఎవడు వచ్చిండాడు దండుకొని పోతున్న లక్షల కోట్లు ఏం చేసుకుంటారు చెప్పండి? వంద సంవత్సరాలు ఎవడు బతకడు. ఆ వంద సంవత్సరాలు కూడా లక్షల కోట్లు సంపాదించుకొని పెట్టుకొని ఏం చేసుకోనికి చెప్పండి? పేరు ఉండాలా. ఇప్పుడు ఆ రోజుల్లో చేసిండ్రు సర్దార్ వల్లభాయ్ పటేల్ అంటే ఇప్పుడు మనం ర్యాలీలు కూడా తీస్తున్నాం. ఎందుకు తీస్తున్నాం? వాళ్ళు చేసిన మంచి పనుల కోసం తీస్తున్నాం. భగత్ సింగ్ని ఇప్పటికీ యాద్ చేస్తాం. ఇవి ఎందుకు చేస్తున్నాం అంటే వాళ్ళు చేసిన ధర్మము న్యాయం పట్ల మనం ఇది ఉన్నాం. హిందుత్వాన్ని చాలా నెగ్లెక్ట్ చేస్తున్నారు. Thank you boss.